నమస్తే అండి, కె సత్యవతి భక్తిపాటి ఛానల్కు స్వాగతం.
ముప్పైవ పాసురము. ఓడలతో కూడిన క్షీర సముద్రమును మందింపచేసి లక్ష్మీదేవిని పొంది మాధవుడని పిలువబడువానిని బ్రహ్మ రుద్రాదులను కూడా తమ తమ పనులయందు నియమించువాడునగు వానిని రేపల్లెలో చంద్రబింబము వంటి ముఖములు కలిగి అపురూపమైన ఆభరణములను దాల్చిన గోపికలు సమీపించి మంగళము పాడి పర అను వాద్యమును లోకుల కొరకును భగవద్దాస్యమును తమ కొరకును పొందియున్నారు. ఆ ప్రకారము లోకమునకంతకును ఆభరణమైన శ్రీ విల్లిపుత్తూరులో అవతరించి ఎల్లప్పుడూ తామర పూసల మాలికను మెడలో ధరించు శ్రీ భట్టనాథుల విష్ణుచిత్తుని పుత్రికయగు గోదాదేవి ద్రావిడ భాషలో ముప్పది పాసురములను మాలికగా సంతరించినది. ఈ ముప్పది పాసురములను క్రమము తప్పక చదువువారు గోపికలు శ్రీకృష్ణుని నుండి పొందిన ఫలమును గోదాదేవి వ్రతమునాచరించి పొందిన ఫలమును కూడా పొందెదరు. కేవలము చదువుట చేతనే తామర పువ్వు రేకుల వంటి కన్నుల గలవాడు, ఎత్తైన భుజ శిరస్సులు కలవాడును, లక్ష్మీభర్తయు నాలుగు భుజములు గల శ్రీమన్నారాయణుడు ప్రసన్నుడై సర్వత్రా సర్వదా ఆనందమును ప్రసాదించును. ఆండాళ్ తిరువడిగళే శరణం. కర్కటే పూర్వ ఫల్గున్యాం తులసీకానోద్భవాం పాండ్యే విసవంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నమస్తే అండి, ధన్యవాదములు.